Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నా నమస్కారములు. నా పేరు ఎం విశాలాక్షి, ప్రధాన శాస్త్రవేత్తగా కీటక శాస్త్ర విభాగం, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం అనకాపల్లిలో ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీలో పనిచేస్తున్నాను. ఈరోజు జీవ రసాయనాలు, చీడపీడల నివారణలో వాటి ప్రాముఖ్యత గురించి చెప్పుకుందాము. రైతులు వ్యవసాయంలో రసాయనిక మందులను ఉపయోగించి సస్యరక్షణలో చీడపీడల నివారణకు ఆధారపడుతూ చేస్తున్నారు. దీనివలన రసాయనిక పురుగు మందులను విచక్షణారహితంగా ఉపయోగించటం వలన నేల కాలుష్యము, పర్యావరణ కాలుష్యంతో పాటు ఆహార ఉత్పత్తులలో పురుగు మందుల అవశేషాలు ఏర్పడడం వలన కూడా ఆహార ఉత్పత్తుల్లో కాలుష్యం జరిగి మానవ ఆరోగ్యంపై కూడా ఎక్కువగా ప్రభావితం చూపిస్తోంది. ఈ రకంగా రసాయనిక మందులను ఉపయోగించడం వల్ల ఎన్నో అనర్థాలు చూస్తున్నాము. సాగు ఖర్చు పెరిగిపోవటము, నేల, పర్యావరణము, ఆహార ఉత్పత్తులో కాలుష్యంతో పాటుగా చీడపీడలు నిరోధక శక్తిని కూడా పెంపొందించుకుంటున్నాయి. ముఖ్యంగా ప్రకృతిలోనున్నటువంటి మిత్ర పురుగులు, అలాగే మేలైనటువంటి సూక్ష్మజీవులు హాని కలగటం వలన ఈ చీడపీడలు ఉధృతి అవుతూ ఎక్కువగా పంటల్ని నాశనం చేస్తూ ఉన్నాయి. ప్రస్తుత తరుణంలో రసాయనిక మందులకు ప్రత్యామ్నాయంగా జీవ నియంత్రణ పద్ధతుల ద్వారా సస్యరక్షణ చేయటం అన్నది ఎంతైనా అవసరం ఉంది. ఈ జీవ నియంత్రణ పద్ధతుల్లో ప్రధానంగా జీవరసాయనాలకి ఎక్కువ ప్రాముఖ్యత కలిగి ఉంది. అంటే ప్రకృతిలోనున్నటువంటి వివిధ రకాలైనటువంటి మేలైన సూక్ష్మజీవులైన బ్యాక్టీరియా, ఫంగస్, వైరస్, నులిపురుగులు వంటి వాటి నుండి రసాయనిక మందులను తయారు చేసి వాటిని జీవ రసాయనాలుగా, అదే బయోపెస్టిసైడ్స్గాను మనము సస్యరక్షణలో ఉపయోగించుకోవటాన్నే జీవ నియంత్రణ పద్ధతి అని అంటారు. వీటిని జీవరసాయనాలని, బయోపెస్టిసైడ్స్ అని అని అంటారు. ఎందుకంటే ఈ ప్రకృతిలో ఉన్నటువంటి ఈ సూక్ష్మజీవులైనటువంటి బ్యాక్టీరియా, ఫంగస్, వైరస్ ఈ పంటలను ఆశించేటటువంటి ఈ చీడపీడలకి వ్యాధిని కలుగుచేసి ఈ చీడపీడలను నాశనం చేస్తూ ఉంటాయి. ఆ రకంగా జీవ నియంత్రణ పద్ధతిలో ఈ సూక్ష్మజీవులు ఎంతో ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ముఖ్యంగా భారతదేశంలో ఈ బయోపెస్టిసైడ్స్ వినియోగం ప్రస్తుతం చూసుకుంటే కేవలం ఐదు శాతమే ఉన్నప్పటికీ రెండు వేల యాభై నాటికి పురుగు మందుల మార్కెట్లో ఈ జీవరసాయనాల తాలూకా మార్కెట్ యాభై శాతం వరకు ఉంటుందని అంచనా కూడా ఉంది. అంతటి ప్రాముఖ్యత ఈ జీవరసాయనాలకైతే కలిగి ఉంది. ముఖ్యంగా ఈ జీవరసాయనాలను మనము వినియోగించుకోవడం వలన ప్రయోజనాలు ఏంటి అనుకుంటే గనక నేల ఆరోగ్యం పెంపొందించుకోవచ్చు. ఆహార ఉత్పత్తులు మనం పండించే వాటిలో విషపూరితమైనటువంటి అవశేషాలు, మందులు లేకుండా నాణ్యమైనటువంటి మేలైన ఆహార ఉత్పత్తులను మనం పెంపొందించుకోవడం వల్ల మానవ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. అలాగే పర్యావరణ సమతుల్యతను కూడా మనం పెంపొందించుకోవచ్చు. ముఖ్యంగా మిత్ర పురుగులైనటువంటి ఈ పరాన్నజీవులు, పరాన్న పక్కులు మన పొలాల్లో సంరక్షించుకోవడం వలన కూడా ఈ చీడపీడలను మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఈ విధంగా మనము ఆరోగ్యకరమైనటువంటి మేలైన ఈ జీవరసాయనాలను వాడుకోవడం వలన కూడా ఎంతో సులువుగా మనము చీడపీడల్ని నియంత్రించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ జీవరసాయనాలు నాలుగు రకాలుగా విభజించబడ్డాయి. మొదటిది బ్యాక్టీరియా ఆధారిత జీవరసాయనాలు, రెండవది శిలీంద్ర ఆధారిత జీవరసాయనాలు, మూడవది వైరస్ ఆధారిత జీవరసాయనాలు, నాలుగవది నులుపురుగుల ఆధారిత జీవరసాయనాలు. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పాడి పంటల విభాగానికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.